బాలయ్యకు అగ్గిపెట్టె మంట. ఏపీలో ఎన్నికల పోరు హోరాహోరీగా సాగుతుంది. ఇక కేవలం 8 రోజులే మిగిలి ఉంది. అందుకే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వైఎస్ జగన్ ప్రచారం జోరు పెంచారు. వీలైనన్ని ప్రాంతాలు తిరిగేలా ప్లాన్ చేస్తున్నారు. రాయలసీమలో టీడీపీకి తిరుగులేని విజయాన్ని అందిస్తున్న హిందూపురంలో ఈసారి అగ్గిపెట్టె గుర్తు తెలుగుదేశం పార్టీలో మంట పుట్టిస్తుంది. నందమూరి బాలకృష్ణ తన హిందూపూర్ నియోజకవర్గంలో కొత్త సమస్యను ఎదుర్కొంటున్నారు. తెలుగుదేశం పార్టీ స్థాపన నుంచి హిందూపూర్ నియోజకవర్గంలో ఆ పార్టీకి ఓ కంచుకోటగా మారింది. ఇదే నియోజకవర్గం నుంచి ఎన్టీఆర్ మరియు హరికృష్ణ ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. గత ఎన్నికలలో టీడీపీ తరఫున బాలకృష్ణ రెండుసార్లు గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. హ్యాట్రిక్ సాధించాలని బరిలో దిగిన బాలకృష్ణకు ఈసారి గట్టి పోటీ నెలకొంది. ఇందుకు కారణం దక్షిణాది యోగిగా కాషాయదళం పీల్చుకునే swami paripoornananda అసెంబ్లీ బరిలో ఉండడం. బీజేపీ నుంచి పోటీ చేయాలని భావించిన paripoornananda స్వామికి అక్కడి నుంచి లోక్సభ టికెట్ రానివ్వకుండా చంద్రబాబుపై బాలకృష్ణ ఒత్తిడి చేశారని ప్రచారం. స్వామీజీ పోటీ చేస్తే ముస్లిం ఓట్లు పడవని చంద్రబాబుకు చెప్పి కూటమిలో భాగంగా బీజేపీకి టికెట్ రానివ్వకుండా చేశారని paripoornananda swami బాలయ్యపై మండిపడ్డారు. తీవ్ర అసంతృప్తితో ఉన్న paripoornananda swami ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్నికల సంఘం స్వామీజీకి అగ్గిపెట్టె గుర్తు కేటాయించింది. దాంతే అగ్గిపెట్టె గుర్తుతో వచ్చి కూటమిలో అగ్గిరాజేసే పనిలో ఉన్నారని అక్కడ టీడీపీ నేతలు అంటున్నారు. ఏపీలో బీజేపీలో టికెట్ అందుకున్న వారిలో ఎక్కువ మంది టీడీపీకి చెందిన వారే ఎక్కువగా ఉన్నారనే విషయాన్ని ప్రస్తావించారు. అటు జనసేనలో కూడా చాలా టికెట్స్ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే ఇచ్చారనే విషయాన్ని ప్రస్తావించారు స్వామీజీ. అయితే హిందూపురంలో ఎవరి బలాలు ఎంత అనే విషయానికి వస్తే నందమూరి బాలకృష్ణపై తెలుగుదేశం ఓట్లు అలాగే సినీ గ్లామర్ పనిచేస్తుంది. స్వామీజీ విషయానికి వస్తే ఆయనకి హిందూ సంఘాలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ తదితర సంఘాల మద్దతు పలుకుతున్నాయి. ఆయన చేసిన కొన్ని పనుల వల్ల హిందూ ముస్లిం తేడా లేకుండా స్వామీజీ వెంట నడుస్తున్నారు. స్వామీజీ వీధుల్లోకి వచ్చి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తుంటే ఓటర్లు, ముఖ్యంగా మహిళలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వామీజీని టీవీలు, పత్రికల్లో మాత్రమే చూశామని, ఆయన భగవద్గీత ప్రవచనాలు, ఇతర ప్రసంగాలను తాము ఎన్నో ఏళ్లుగా వింటున్నామని, అలాంటిది స్వామీజీ నేరుగా మా వీధుల్లోకి రావడం అదృష్టంగా భావిస్తున్నామని హిందూపురం వాసులు అంటున్నారు. స్వామీజీ పోటీలో గతంలో ఎన్నడూ లేని విధంగా హిందూపురం రెండు తెలుగు రాష్ట్రాల్లో నిత్యం చర్చలో ఉంటుంది. స్వామీజీ గెలుపు ధర్మ పోరాటానికి ప్రజా మద్దతుగా భావిస్తామని ఆయన భక్తులు అంటున్నారు. స్వామీజీ పోటీపై సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కొందరు పోటీ మంచిదే అంటుండగా మరికొందరు స్వామీజీ రాజకీయాలకు దూరంగా ఉంటే బాగుండేదని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.